జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యన వరుస పెట్టి సమావేశాలు నిర్వహించారు. ఓటమి తరువాత ఎమ్మెల్సీలతో సమావేశాలు నిర్వహించి ఆ తరువాత ఓడిన ఎమ్మెల్యే అభ్యర్థులు, గెలిచిన ఎమ్మెల్యే అభ్యర్థులతో, గెలిచిన ఎంపీ అభ్యర్థులతో, ఓడిన ఎంపీ అభ్యర్థులతో, అలాగే రాజ్యసభ సభ్యులతో వీరందరితో మీటింగులు పూర్తయ్యాయి. కొంతమంది ముఖ్య నాయకులతో 3 రోజులు మీటింగు పూర్తి చేశారు. ఆ తరువాత పులివెందులలో 3 రోజుల పాటు ఉండి అక్కడ ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలతో మీట్ అవ్వడము, ప్రజా దర్బారు టైప్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేయలేనిది చాలా కాలం తరువాత ఇప్పుడు అందరినీ కలవటం. ఆ తర్వాత బెంగళూరు వెళ్ళారు. 6 రోజుల నుంచి బెంగళూరులో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఈవేళ వస్తారని అలాగే కొద్దిసేపటి క్రితం చేరుకున్నారు. అక్కడ ఘన స్వాగతం లభించింది ఆయనకి. సాధారణంగా 11 సీట్లకు పరిమితం అయ్యాడు కాబట్టి ఇంకెవరు పట్టించుకోరు అన్నటువంటి దశ నుంచి ఇప్పుడు తాజాగా జరుగుతున్న రాజకీయ పరిణామాల నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎప్పుడైతే అవమానించబడుతున్నారో, అవహేళన చేయబడుతున్నారో ఇంకొక చోటుకి వెళ్ళే ఆప్షన్ కూడా లేదు వారికి. ఎందుకంటే 164 స్థానాలతో కూటమి ఉంది, వారికి ఎవరు అవసరం కూడా లేదు, ఎవరు వచ్చినా తీసుకోవటానికి సిద్ధంగా లేరు వాళ్ళు. దాంతో వాళ్ళు మరింత సాలిడై జగన్ వెనకాల నిలబడడానికి ముందు ఉన్నారని ముందు నుంచి కూడా మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఇప్పుడు ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఘన స్వాగతం లభించింది.